గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ విషయం గురించి మీ అందరికీ చెప్పాలా వద్దా అని ఆలోచించాను. త్రీ డేస్ నుంచి చెప్పాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీలో ఒక మెంబర్సే అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఏది జరిగినా కూడా మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇది సంతోషకరమైన విషయం అయితే కాదు. చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మా ఇంట్లో ఒక సిల్క్ అయితే ఉంటుంది. సిల్కీ అంటే ఎవరో అనుకోవచ్చు మీరు, మా డాగ్ అనమాట. మేము చిన్నప్పటి నుంచి పెంచుకున్న డాగు అది. మొన్న మేము తమ్ముడు పెళ్ళికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు, కానీ చనిపోయింది. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా అయింది అనేది కూడా మాకు ఎవరికి తెలియదు. అందుకే మూడు రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నా కానీ మనసు అనేది అసలు బాగాలేదన్నమాట. మీరు అనుకోవచ్చు డాగ్ చనిపోతే బాధపడతారని. నేను బాధపడడానికి కారణం ఏంటి అంటే, మనం మనుషులను ఎంత ప్రేమించినా కూడా వృధా, వేస్ట్. అందుకే నేను దానిపైన నేను పెట్టే ఒక ముద్ద అన్నం కోసం నాతో తిరిగే విధానం కానీ, అది చూయించే ప్రేమ కానీ చాలా అంటే చాలా మిస్ అవుతుంది.
నేను మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పని చేసి చేసి వస్తే అసలు వాటితో నేను ఆడుకునే విధానం అదంతా అసలు చాలా అంటే చాలా టెన్షన్ కూడా నేను మర్చిపోయేదాన్ని. దానితో ఆడుతూ ఉంటే నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉండేది. త్రీ డేస్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా దాని జ్ఞాపకాలే కనిపిస్తున్నాయి అన్నమాట. నేను కిచెన్లో ఉంటే కిచెన్లో ఉండేది. నేను అసలు మార్నింగ్ త్రీకి ఫోర్కి లేచి పని చేసుకుంటూ ఉంటే నా వెనకాలే తిరుగుతూ ఉండేది. నేను ఇంత లాస్ట్లో మా ఇల్లు ఉన్నా కానీ అసలు ఒక్కరిని కూడా ఇంట్లోకి రానిచ్చేది కాదనమాట. అసలు నాతో పాటే తిరిగేది. మార్నింగ్ నేను ఎంత మార్నింగ్ లేచినా కానీ నాతోనే ఉండేది ప్రతి నిమిషం. నేను షాప్కి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు ఇంటికి అసలు ఎంత ఒక ఇంటికి పెద్దలాగా ఉండేదన్నమాట. మధ్యాహ్నం ఒక్కొక్కసారి నేను లేట్ అయ్యి వచ్చినా కూడా నేను ఏ టైంకి అన్నం పెడితే ఆ టైంకి తినే, నేను ఎప్పుడు తినింటే అది కూడా ఒకరోజు లేట్ అయినా కూడా ఈరోజు లేట్ అయిందని గట్టిగా అరవడం ఇదంతా ఏమి చేయకపోతుంది. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది నేను దాంతో తిరిగే విధానం, దాంతో ఉండే విధానం అంతా. కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు తీసుకోవడం చాలా అంటే చాలా కష్టం. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది వేటిపైన ప్రేమ పెంచుకోకూడదు, చాలా కఠినంగా ఉండాలి అని ఫిక్స్ అయ్యి నేను చాలా వరకు ఎవ్వరితోనూ కూడా అసలు ఫోన్లో కూడా కానీ ఎవరితోని కూడా నేను అసలు ఎక్కువగా టచ్లో ఉండడం లేదు. వేటిపైన ఎక్కువ ప్రేమ పెంచుకున్న వాటిని దూరం అయినప్పుడు అది భరించడం చాలా అంటే చాలా కష్టం.
ఆ విషయం నాకు తెలుసు. కానీ సాధ్యమైనంత వరకు వేటిని నేను ఎక్కువగా ఇష్టపడను. కొన్ని ఇష్టపడినవి దూరమైనప్పుడే నేను తెలుసుకొని చాలా వరకు అందరి మీద ప్రేమను కూడా తగ్గించుకున్నాను. ఇలా అంటే కొంతమందికి కోపం కూడా రావచ్చు. కానీ ఏది శాశ్వతం కాదు. కానీ మనుషులకి మనం ఎంత చేసినా కూడా మర్చిపోతారు. కానీ నేను పెట్టే ఒక ముద్ద అన్నం కోసం అసలు ఎంత ప్రేమ చూపిస్తుండంటే చాలా అంటే చాలా ప్రేమ. నేను ఒకవేళ కొట్టడానికి వెళ్ళినా కూడా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుండే, నేను కొడతానేమో అని చెప్పి. అస్సలు నేను కొట్టకపోయేదాన్ని. ఎందుకంటే మూగజీవుల్లో బాబా తత్వం ఉందని బాబా ఒక్కసారి చెప్పారు. అప్పటి నుంచి నేను అసలు అది ఎంత అల్లరి చేసినా ఏం చేసినా కూడా అసలు ఒక్క దెబ్బ కూడా కొట్టకపోయేదాన్ని. ఏదైనా కోపం వచ్చినా కానీ దాన్ని చూస్తూ నవ్వుతూ ఉండేదాన్ని. కానీ చాలా అంటే చాలా టెన్షన్ పోయేది దాన్ని చూసిన తర్వాత. ఏది శాశ్వతం కాదు, మనమే శాశ్వతం కాదు. కానీ ఇలాంటివి తీసుకోవడం కూడా నేర్చుకోవాలని కూడా ఇప్పుడు అర్థమవుతుంది. చాలా అంటే చాలా కష్టంగా ఉంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి కదా. మేము వచ్చేసరికి ఇలా జరిగింది. ఏం జరిగిందో ఏమయ్యింది అనేది కూడా ఎవ్వరికీ తెలియదు.
రేపటి వీడియోలో అది ఎక్కడ పెట్టాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకు ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేస్తున్నాను అంటే, మీరు మా ఫ్యామిలీ అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అందుకోసం ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేస్తున్నాను. అలాగే ఏదైనా కూడా మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి అనేది నాకు అర్థమైంది. మీరందరూ కూడా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తీసుకోవడం కూడా నేర్చుకోవాలి అనేది నా ఆలోచన. నేను తీసుకోవడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది. నేను ఏదైనా ఇష్టపడ్డాను అంటే దాన్ని అతిగా ఇష్టపడుతూ ఉంటాను. అవి దూరమైనప్పుడు దాన్ని తీసుకోవడం చాలా అంటే చాలా కష్టం. అందుకే ఎవరి మీద ఎక్కువ ప్రేమ కూడా పెంచుకోవద్దని వేటి మీద ప్రేమను పెంచుకోవడమే మానేసుకున్నాను. కఠినంగా కూడా ఉండడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నాకు అర్థమైంది. లైఫ్ అంటేనే కష్టాలు సుఖాలు, కానీ కొన్ని కోల్పోయినప్పుడు వాటి జ్ఞాపకాలు, వాటి మెమోరీస్ మనం ఎంత మర్చిపోవాలి అనుకున్నా కూడా అవి ఎక్కడో ఒక దగ్గర తగులుతూనే ఉంటాయి. సరే అయితే నెక్స్ట్ వీడియోలో రేపు ఇంకా కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లాస్ట్లో అయితే ఒక విషయం అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఏదైనా కూడా అతిగా ప్రేమించకండి, అతిగా దేనిపైన ఆశలు పెంచుకోకండి. అవి దూరమైనప్పుడు భరించడం చాలా అంటే చాలా కష్టం.